రేపటి నుంచి అసెంబ్లీ సమావేశాలు జరగనున్నాయి. ఉదయం 10:30కు అసెంబ్లీ ప్రారంభం కానుంది. కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్ ఎజెండాగా సమావేశాలు జరగనున్నాయి. కమిషన్ రిపోర్టుపై సర్కార్ ఏం చేయబోతోంది, ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందోనని ఉత్కంఠ నెలకొంది. ఇక మరోవైపు రేపు మధ్యాహ్నం 1 గంటకు అసెంబ్లీ హాల్లో కేబినెట్ సమావేశం జరగనుంది. ఇందులో స్థానిక సంస్థల్లో బీసీలకు 42% రిజర్వేషన్లపై చర్చించే అవకాశాలున్నాయి. రైట్, ఇక అసెంబ్లీ సమావేశాల ఎజెండా, సర్కార్ ప్రవేశపెట్టనున్న బిల్లులు, రిపోర్టులకు సంబంధించిన మరిన్ని అప్డేట్స్ యాదగిరి మనకి లైవ్ లో అందిస్తారు. యాదగిరి, రేపటి నుంచి అసెంబ్లీ స్టార్ట్ అవుతుంది. సర్కార్ ఏ ఏ అంశాలపై ఫోకస్ చేసిందో అప్డేట్స్ ఏంటి?
రేపు ఉదయం 10:30 గంటలకు అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. అయితే ఈసారి ఈ అసెంబ్లీ సమావేశంలో ప్రధాన ఎజెండాగా మనకు ఈ కాళేశ్వరం కమిషన్ రిపోర్టుకు సంబంధించినటువంటి అంశమే ఉండే అవకాశం ఉన్నది. ఎందుకంటే ఇప్పటికే దీని మీద కాళేశ్వరం ప్రాజెక్టు సంబంధించి అన్నారం, మేడిగడ్డ, సుందిల్ల ఈ మూడు బ్యారేజీలకు సంబంధించిన దాంట్లో అందులో అక్రమాలు జరిగాయి, తర్వాత అవకతవకలు జరిగాయి, తర్వాత నిబంధనలు కూడా పాటించలేదు అని చెప్పేసి గతం నుంచి కూడా కాంగ్రెస్ చెప్తూ వస్తుంది. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత అందులో జరిగినటువంటి ఆర్థికపరమైనటువంటి అవకతవకలు, తర్వాత ఆ అనుమతి తీసుకోవాల్సినటువంటి అనుమతులు, తర్వాత డ్యామ్ నిర్మాణానికి సంబంధించినటువంటి వివిధ రకాల అనుమతులకు సంబంధించి, సో వీటన్నిటి అంశాల్లో కూడా ప్రత్యేకంగా కాళేశ్వరం కమిషన్ ఒక కమిషన్ ప్రభుత్వం కమిషన్ నియమించింది. ఆ కమిషన్ పూర్తి స్థాయిలో ఆ కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం చేపట్టినటువంటి ఆ సంస్థకు సంబంధించినటువంటి ప్రతినిధులు, తర్వాత ఇరిగేషన్ శాఖలో ఈ కాళేశ్వరం కమిషన్ నిర్మాణానికి ఎవరెవరు ఉన్నారో ఆ టైంలో అనేది వాళ్ళందరినీ, తర్వాత గత ప్రభుత్వ హయాంలో ఉన్నటువంటి కొంతమంది పాలకులు, అంటే అప్పుడు సీఎంగా ఉన్నటువంటి కేసీఆర్ను, తర్వాత ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి హరీష్ రావును, తర్వాత ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నటువంటి ఈటల, సో ఇట్లా వీళ్ళందరినీ కూడా కమిషన్ డైరెక్ట్గా పిలిచి విచారణ చేపట్టింది. తర్వాత అవి కాకుండా ఇంకా ఇతర కోణాల ఆర్థిక పరమైనటువంటి అంశాలు కూడా ఎక్కడెక్కడ తప్పిదాలు జరిగాయనే దాని మీద కూడా పూర్తి స్థాయిలో కమిషన్ ఒక రిపోర్ట్ ఇచ్చింది ప్రభుత్వానికి. ఆ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత ప్రత్యేకంగా క్యాబినెట్ సమావేశం నిర్వహించి ఆ క్యాబినెట్లో ఆ రిపోర్ట్ను ఆమోదం తెలిపారు. తర్వాత దానికి ఈ కాళేశ్వరం కమిషన్కి సంబంధించినటువంటి రిపోర్ట్లో ఏమున్నది అనే దాని మీద పూర్తి డీటెయిల్డ్గా ఒక అంటే సారాంశానికి సంబంధించిన దాని మీద కూడా ప్రత్యేకంగా మంత్రులు CM Revanth Reddy దాని మీద ప్రెస్ మీట్ పెట్టి మీడియా సమావేశం పెట్టి ఆ మీడియా సమావేశంలో ఈ ఆర్థికపరమైన అంశాలకు సంబంధించి, తర్వాత ఈ కాళేశ్వరం ప్రాజెక్టులో అసలు ఏం జరిగింది, కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్ట్లో ఏమున్నది అనే దాని మీద ఒక ప్రత్యేకంగా మీడియా సమావేశం పెట్టి దానికి సంబంధించినటువంటి అంశాలను కూడా చెప్పారు. ఆ తర్వాత అదే రోజు ప్రత్యేకంగా అసెంబ్లీ పెట్టి అసెంబ్లీలో దీని మీద చర్చించి ఎట్లా ముందుకెళ్ళాలి, ఏంటి, ఎవరెవరు దీంట్లో కారకులు ఉన్నారు, ఆర్థికపరమైనటువంటి అంశాలలో ఎలాంటి తప్పిదాలు జరిగాయి, అధికారుల పైన ఎలాంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి కమిషన్ రిపోర్ట్ ఇచ్చింది. తర్వాత గతంలో ఉన్నటువంటి పాలకులపైన ఎలాంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి రిపోర్టు ఇచ్చింది. ఇట్లా ఓవరాల్గా ఈ అన్నిటి అంశాల్లో కూడా రేపటి నుంచి ప్రారంభమయ్యే అసెంబ్లీ సమావేశంలో వీటికి సంబంధించి ఆ కమిషన్ రిపోర్ట్లో ఏమున్నది అనేది ప్రభుత్వం చెప్తుంది. ఆ తర్వాత అందరి అభిప్రాయాలు కూడా దాని మీద తీసుకున్న తర్వాత ఎట్లా ముందుకెళ్ళాలి, ప్రభుత్వం ఏం చేయబోతుంది అనే దాని మీద ఒక పూర్తి స్థాయిలో దాని మీద క్లారిటీ వచ్చే అవకాశం ఉంటుంది. ఇది అసెంబ్లీ సమావేశాలు తర్వాత ఈ కాళేశ్వరం కమిషన్కు సంబంధించినటువంటి అంశం మీద ప్రధానంగా చర్చించనున్నారు కాబట్టి దీని మీదనే ఇదే ప్రధాన ఎజెండాగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక రేపే మధ్యాహ్నం 1 గంటకు క్యాబినెట్ సమావేశం కూడా అసెంబ్లీ హాల్లోనే నిర్వహించనున్నారు. సో ఈ అసెంబ్లీ హాల్లో నిర్వహించే ఈ క్యాబినెట్ దాంట్లో ప్రధానంగా ఈ బీసీలకు 42% రిజర్వేషన్లకు సంబంధించిన దాని మీదనే చర్చించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికే దాని మీద న్యాయ నిపుణుల సలహాలు కూడా తీసుకున్నారు. ఎందుకంటే రాష్ట్రపతి దగ్గర ఆ బీసీలకు సంబంధించినటువంటి అసెంబ్లీలో ఆమోదం పొందిన తర్వాత బీసీలకు సంబంధించినటువంటి 2 బిల్లులు కూడా రాష్ట్రపతి దగ్గర పెండింగ్లో ఉన్నాయి. ఆ తర్వాత 2018లో పంచాయతీరాజ్ చట్టానికి సంబంధించి దాంట్లో సవరణలు చేసినటువంటి ఆర్డినెన్స్ కూడా ప్రస్తుతం రాష్ట్రపతి దగ్గరనే ఉన్నది. అంటే 2 బిల్లులు, ఒక ఆర్డినెన్స్, ఈ 3 కూడా ప్రస్తుతం రాష్ట్రపతి దగ్గరనే పెండింగ్లో ఉన్నాయి. కాబట్టి ఇక ఎలక్షన్ ఏదైతే స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయో దీనికి సంబంధించి హైకోర్టు సెప్టెంబర్ 30 లోపు నిర్వహించాలని చెప్పేసి హైకోర్టు ఆదేశాలు ఇచ్చింది. మరి దీని ప్రకారం కనుక ఎన్నికలకు వెళ్ళాలంటే ఏం చేయాలి? ఆ బిల్లులు మాత్రం ప్రభుత్వ పరంగా అధికారికంగా వెళ్ళాలంటే ఆ బిల్లులు పెండింగ్లో ఉన్నాయి కాబట్టి మరి పార్టీ పరంగా వెళ్తే ఎట్లా ఉంటుంది? సో దీని మీద చర్చించి దాని మీద కూడా ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. 3 అంశాలు అంటే ఈ బీసీ రిజర్వేషన్లకు సంబంధించిన దాంట్లో ఈ 42% రిజర్వేషన్లు ఇచ్చి వెళ్ళాలి అంటే ఇప్పటికిప్పుడు మనం వెళ్ళాలనుకుంటే పార్టీల పరంగా తప్ప మరో ఆప్షన్ లేకుండా ఉన్నదనే దాని మీద కూడా చర్చ జరిగే అవకాశం. దీంతో పాటు ప్రత్యేకంగా ఒక జీవో తీసుకొచ్చి 42% బీసీలకు రిజర్వేషన్లు ఇచ్చి స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్ళాలా, అది లేదంటే ఈ 2 ఆప్షన్స్ లేకపోతే మూడోది ఇక కేంద్రం నుంచి ఎప్పుడైతే ఆమోదం వస్తుందో ఆమోదం పొందే వరకు వెయిట్ చేయాలా, లేదంటే కేంద్రం పైన మరింత ఒత్తిడి తీసుకొచ్చే ప్రణాళికలు రూపొందించుకోవాలా, కార్యాచరణ చేయాలా, ఏం చేస్తే బాగుంటుంది అనే దాని మీద ఈ 3 అంశాలలో కూడా ప్రభుత్వం చర్చించి క్యాబినెట్లో చర్చించి దీని మీద ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత అసెంబ్లీలో ఇటుపక్క ఈ కాళేశ్వరం కమిషన్ రిపోర్టు, తర్వాత మరోపక్క ఈ స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్లే అంశం మీద ఎన్నికలకు వెళ్తారా లేదంటే ఈ రిజర్వేషన్లకు సంబంధించినటువంటి బిల్లులు ఆమోదం పొందే వరకు ఆగుతారా అనే దాని మీద కూడా ఒక స్పష్టతనిచ్చే అవకాశం ఉంటుంది. క్యాబినెట్లో నిర్ణయం తీసుకున్న తర్వాత అసెంబ్లీలో దీని మీద కూడా ఒక క్లారిటీ ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక రేపటి నుంచి జరిగే ఈ అసెంబ్లీ సమావేశాలు మేజర్గా ప్రధాన ఎజెండాగా కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్ ఉంటుంది. ఆ తర్వాత స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించినటువంటి అంశం మీద చర్చించే అవకాశం ఉంటుంది. 3 లేదంటే 4 రోజుల పాటు ఈ సమావేశాలు జరగనున్నాయి. ఈ సమావేశాలలోనే మేజర్గా ఈ కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్ ప్రకారం అందులో ఎవరెవరు బాధ్యులు ఉన్నారు, ఏం చేస్తే బాగుంటుంది, అందరి అభిప్రాయాలు తీసుకున్న తర్వాత ప్రభుత్వం దాని మీద ఒక క్లారిటీ వచ్చిన తర్వాత దాని మీద మరింత విచారణ చేసే విధంగా చేయాలా, లేదంటే ఆ రిపోర్ట్లో ఉన్నటువంటి సూచనల ప్రకారమే వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలనే దాని మీద ఒక స్పష్టత వచ్చే అవకాశం అయితే ఉంటుంది జ్యోతి.